ఇది ఏంది నాన్న ఏరియా? ఏంది బాస బాస అంటే ఈ పక్కన ఇంకేమన్నా ఏరియా చూసావా? మన పక్క ఏరియా మీరు ర్యాలీ చేసిందా? అచ్చా, మనదే ఇదంతా కలిపి. అచ్చా, మీరు వేరు ఇంకోటి చేశారేమో అనుకున్నా. తీయాలి మనం. చాలా మంది మనుషులు బొచ్చు తీయలేకపోతున్నాం. కనీసం కొబ్బరికాయ కన్నా బొచ్చు తీస్తాను. ఇది కూడా పీకపోతే ఇంకేం పీకుతాను నేను? హర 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की, छत्रपति संभाजी महाराज की, भारत माता की जय। श्री राम జై శ్రీరామ్. వచ్చిందా? చాలా లేట్ అయింది కదా, దాని ఎఫెక్ట్ ఇదా.
నరేష్ కొంచెం వేయండి మీరు. రెండు నిమిషాలు ప్రసంగం.
జై శ్రీరామ్. నాన్న మనం అందరం ఇది అర్ధరాత్రి, ఇప్పుడు పన్నెండున్నర ఏమో అయింది, అయినా మనం కలిసాం, సంతోషం. ఇందులో ఎక్కువ ఆనందం ఏమంటే అంతా కుర్రవాళ్ళు. ఇది చాలా ఆనందకరం, ఇది చాలా ముఖ్యం. అంటే మీ అందరికీ ఉండాల్సిన సఖ్యం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గతం, మన పూర్వీకుల గతం అయింది కథం because of one ఎడారి మతం, ఇసుక మతం వలన మన వాళ్ళు లక్షల మంది పోయారు. మనం లక్షల ఎకరాల భూమిని కోల్పోయాం. అక్కడ ఉండే మన సంస్కృతి, మన వారసత్వం నాశనం అయిపోయాయి. మన గుళ్ళు పాడైపోయాయి. చాలా గుళ్ళు ఇప్పుడు పాకిస్తాన్లో ఉత్సల దొడ్లు అయిపోయినాయి, ఎందుకంటే అక్కడ మనుషులు లేరు కాబట్టి. కాబట్టి అలా మనుషులు కాని వాళ్ళు మనుషుల రూపంలో మన చుట్టూ మన మధ్య తిరుగుతుంటారు. కాబట్టి మనం ఎక్కడ కొనాలో ఎక్కడ తినాలో కొంచెం హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో దేకండి. ఏమన్నా అర్థమైందా?
ఎరా హిందీలో దేకడం అంటే ఏంటి నాన్న? రే పిల్లలు, హిందీలో దేకో అంటే ఏంటి? అది కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం దేక అంటే చూడండి, ఎక్కడ కొంటున్నాం ఎక్కడ తింటున్నాం. ఆ మధ్య వాడు ఎవడో పానీపూరి కోసం బెంగళూరులో వెళ్తే ఆ పానీలో ఉప్పు తక్కువ ఉందని వాడి పానీ కలిపాడు. అర్థం కాలే? అర్థం కాలే? అలాగే మన ధర్మం, మన హిందూ మతం, హిందూ ధర్మంలో నెయ్యి చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకని? నెయ్యి వేస్తేనే హోమం జరుగుద్ది, నెయ్యి వడ్డిస్తేనే భోజనం మొదలవుద్ది. దేవుడికి దీపం నెయ్యి, ప్రతిదాన్ని నెయ్యి కావాలి. నెయ్యి కావాలంటే నెయ్యినిచ్చేటువంటి ఆవును కావాలి. మనం మనదేమో నెయ్యి మతం. మీకు తెలుసో తెలియదో, మీరు చదివారో లేదో, ఒక పుస్తకంలో ఉంటుంది, అది బుల్బుల్ బుక్ అంటారు. అందులో పైన నల్లట్టు ఉంటుంది. అందులో ఏమి రాశారంటే, వాళ్ళ చాప్టర్ హెచ్కేఎల్ అనే దాంట్లో రాశారు, నీవు ఎవల ఎవలతో ఆ అప్పము చేసి దాన్ని మనుష్య మలముతో కాల్చి భుజించవలను అని రాసి ఉంది. ఇప్పుడు మొహం ఎట్లా పెట్టాడు? ఎవడైనా పెడతాడు, మనిషి కదా, మనిషి కానోడికి బాగుంటుంది అది, గొర్రెలకి. సో వాళ్ళకి పిడకలు చేయడానికి ఆవులు లేవు, గేదెలు లేవు. అందుకని మనిషి పేడతో వాడు పిడకలు చేసుకుని దాంతో అప్పాలు చేసుకుని తినమని వాళ్ళ దరిద్రుడైన గాడ్ అనే దరిద్రుడు, వాళ్ళకి వాళ్ళ గాడ్ ఆడు చెప్పాడు. సో అలాగే వీళ్ళు మనం తినే దాంట్లో ఉత్సాహము పియగలుగుతున్నారు. సో సనాతన ధర్మం నెయ్యి లాంటిది. ఎడారి మతం ఏందిరా, తర్వాత వెళ్దాం మీకు చెప్పడానికి అలా కక్కుతు పడుతున్నారు. సో కాబట్టి బయ్యా మనకొద్దా పియ్య, మనకుంది నెయ్య. ఆ తర్వాత వాళ్ళు తీసేది గొయ్య, నీ అయ్యా అర్థం చేసుకోరా బయ్య, అదేనా? అందుకే ప్రతిజ్ఞ చెయ్యి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఈ ఆర్యావర్తనంలో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. అరే మీరు కుర్రాలు కాబట్టి పెళ్ళాక హిందువులాగా అంటాను అని కూడా చెప్పాలి. భారత్ మాతకి హర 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 హర. శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, హర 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 హర. ఇంకో విషయం చెప్తున్నా, నాతో కలిసిన వాళ్ళల్లో చాలామంది హిందువులు పిరికి దద్దమ్మలు, పిరికి దద్దమ్మలు. మొన్న మేము శ్రీలంక వెళ్ళా, చాలామంది వచ్చారు, కొన్ని వందల మంది. నేను వాళ్ళతో ఏం చెప్పానంటే, మీలో ఎవడైనా హిందువుల్లో ఎక్కువ మంది ఒక పెద్ద అబద్ధం చెప్తారు. ఆ పెద్ద అబద్ధం ఏంటంటే, రఘుపతి రాఘవ రాజారాం, పతిత్ పావన సీతారాం, మూడో లైన్ ఏంట్రా చెప్పకు, తెలుసా నీకు? మూడో లైన్ తెలుసా?
ఆ? చాలామంది వాడతారు కదా, ఆ? ఈశ్వరు తర్వాత ఏదో వాడతారు కదా, అది అబద్ధం. అర్థమైందా? మనొక్కలమే చెప్తే ఎట్లా? పొద్దున్నుంచి ఈయన ఎవరో నాకు తెలియదు, ఏం పేరు సార్? ఆ? ఆ సారు సారు సార్ అని నేనంటే ఈయన ఏరా ఏరా అంటే ఎక్కడుంది గౌరవం? అవునా? కాబట్టి ఇంగ్లీష్లో ఏం చెప్పారు? Give respect. నేనేం చెప్తానంటే I call you అండి టిల్ you call me అండి, if you say ఏరా I will say పోరా, నాట్ రారా. అర్థమైందా? కాబట్టి మన గౌరవం ఇచ్చేవాడికే మనం గౌరవిస్తాం. వాడు మన రాముణ్ణి కృష్ణుణ్ణి ఎంత గౌరవిస్తాడో మనం వాళ్ళ అల్లాని జీసస్ని అంతే గౌరవిస్తాం. కాబట్టి ఇప్పుడు చెప్పండి రా పిల్లలు, హాయ్ ఏ మాట్లాడుకో, అటు వెళ్ళి మాట్లాడచ్చు కదా. ఫోను సమానమా? గట్టిగా ఐదు వేలు సమానమా? మీ అమ్మ షాపులో బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అక్క అక్కడ వెళ్ళి అన్నపూర్ణ భోజనాలయం అని ఉందనుకో, ఆ భయ్యా దో ప్లేట్ నూడిల్స్ దేదో అని వాడేసిన దాంతో తినకండి. ఒక్కసారి స్కానర్ క్యూఆర్ కోడ్ కొట్టండి, ఏమవుతుంది? అన్నపూర్ణలో అహ్మద్ వస్తాడు. అర్థమైందా? కాబట్టి మీరు ముందే కొనే ముందే ఏం చేయాలి? స్కాన్ చేయాలి. లేకపోతే వాళ్ళు స్కామ్ చేస్తారు. ఈ లోపలికి వాడు ఉమ్మో వచ్చో పియ్యే పోదు. ఇంత పచ్చితీరులో చెప్పా, అర్థం చేసుకోండి. అర్థమైందా? మనకి ప్రపంచంలో ఉన్నదొక్క దేశం. మనం పూజ చేసుకోవాలన్నా, వ్రతం చేసుకోవాలన్నా, లేదు ఇలా ఏదైనా కార్యక్రమం చేసుకోవాలన్నా, వాళ్ళు ప్రపంచ నాశనాన్ని పుట్టిన మతాలు అవి. వాళ్ళు అట్లే ఉంటారు. వాళ్ళు మారాలని కోరుకోకండి. వెయ్యేళ్ళైనా రెండు వేల సంవత్సరాలైనా వాళ్ళు అలాగే ఉంటారు. మనమే మారాలి, మనమే మారాలి. రెండు వేల ఇరవై నాలుగులో కాశ్మీర్లో ఎలక్షన్ టైంలో ఒక జర్నలిస్ట్ వెళ్ళి, ఇప్పుడు తర్వాత ఇక్కడ పాడుబడిన గుళ్ళన్నీ మళ్ళీ కడతారు అని అన్నది. వాడు అన్నాడు మేము తగలబెడతామన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఇలా ఉంటే వాడు వెయ్యేళ్ళ క్రితం వాళ్ళు ఎట్లా ఉండేది మైండ్ సెట్. కాబట్టి వాళ్ళది లెర్నింగ్ మతం కాదు, టర్నింగ్ మతం కాదు, ఎర్నింగు లేకపోతే బర్నింగ్. అందుకే మనమే మారదాం, బలంగా మారదాం. చెప్పండి, శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ ఈ ఆరు బలాలు పొందడానికి ఒక హిందువుగా నేను సర్వదా సతత శివాజీ మహారాజ్ సాక్షిగా, భారతమాత సాక్షిగా సదా నేను ప్రయత్నం చేస్తాను. దేశమాతకై క్షణక్షణం కణం కణం అర్పిస్తాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్. ధన్యవాదాలు.
మనం ఎవరెవరు సినిమాలో చూసేసాం. గోకుగాడు వచ్చి పీకే తీస్తే పీక్కుంటా వెళ్ళిపోయాం, ఇంకెవడో ఇంకోటి తీస్తే వెళ్ళిపోయాం. ఇక్కడ ఒక హిందూ హీరో, ఒక హిందూ హీరోగా ఉన్నటువంటి ఒక రాజు, శివాజీ మహారాజు కొడుకు ఛత్రపతి సంభాజీ మహారాజుని మనకు ఆవిష్కరింపజేశాడు విక్కీ కౌశల్. కౌశల్యం అంటే టాలెంట్, ఆయన పేరులో ఉన్నట్టు ఆయన నిజంగా ఆ సినిమాలో చూపించాడు. చూడ్డానికి నేను రేపు వెళ్తున్నా, కానీ లోపల చాలా, ఎందుకంటే చూడలేను అన్నంత భయం ఉంది. ఎందుకంటే ఆడపిల్లలు మగవాళ్ళు బయటకు వచ్చినప్పుడు రోధిస్తూ వస్తున్నారు. అంత కష్టపడి వాళ్ళు ప్రాణాలు మన కోసం, మన బాగు కోసం అర్పిస్తే మనం ఇంకా ఆయ్ బ్రో ఆయ్ బ్రో అంటే ఎట్లా? మనకి హీరో అంటే శివాజీ, హీరో అంటే సంభాజీ, హీరో అంటే రాణా ప్రతాప్, హీరో అంటే భగత్ సింగ్. అంతేగాని ఎవడో మన పైసలు కొట్టుకెళ్ళడానికి వచ్చిన టికెట్లు అమ్ముకునేవాడు కాదు, కాబోడు. కాబట్టి అసలైన హీరోలను గుర్తిద్దాం, వాటికి వాళ్ళకి అనుగుణంగా మనం జీవిద్దాం. సినిమా ఖచ్చితంగా చావా సినిమా చూడాలి, మనం అందరూ చెప్పాలి, అది తెలుగులో వచ్చేలా కూడా చేయాలి. భారత్ మాతాకి, శివాజీ మహారాజ్ కి, సంభాజీ మహారాజ్ కి జై శ్రీరామ్. కుడి చేయి పైకెత్తండి, రైట్ హ్యాండ్. హర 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 శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. పిల్లలు ఒక్కసారి ఇప్పుడు రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై భవానీ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నో, వీర శివాజీ. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై ఛత్రపతి శివాజీ మహారాజ్ की, ఛత్రపతి సంభాజీ మహారాజ్ की, గో మాతా की, హర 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 జై శ్రీరామ్.
వీర శివాజీ. వీర శివాజీ. వీర శివాజీ. వీర శివాజీ. జై శ్రీరామ్.
బస్.